అంటే ఎలా ఉందన్న ఈ 14 నెలల పరిపాలన, కేసులు?
వీళ్ళు పని తక్కువ, చప్పుడు ఎక్కువ, గ్రాఫిక్స్ ఎక్కువ, ఒక ఇటుకరాయి పెట్టరు. గ్రాఫిక్స్లో మాత్రం బ్రహ్మాండమైన వాళ్ళ పేపర్లు చూస్తాం, టవర్స్ అని పెట్టేసి పెద్ద పెద్ద చేశారు. దానిలో ఒక పునాది లేదు, ఒక రాయి లేదు, ఒక పద్ధతి లేదు. ఇవన్నీ కూడా ఐకానిక్ అంటాడు, ఇంకోటి అంటాడు. దానికి మన నోటికి పలకలేనటువంటి పదాలు వెచ్చించే వెల్లివేసేటువంటి పద్ధతిలో చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా అభివృద్ధి శూన్యం. అదే కూడా చెప్తున్నారు. సంక్షేమం ఎత్తేశారు, ఆరోగ్యశ్రీ ఎత్తేశారు. ఇవాళ నిన్న కూడా చెప్పారు, ఆరోగ్యశ్రీ మేము ఇవ్వలేమనేటువంటి చెప్పారు. ఇదెందుకండి అన్ని రకాలుగా ఆఖరికి వాళ్ళు ఇచ్చేటువంటి రేషన్లో కోత పెట్టారు, వృద్ధాప్య పెన్షన్ ఇచ్చేటువంటి దాంట్లో కోత పెట్టారు. అదేమంటే ఇంకోటి ఇంకోటి సాకులు చెప్పేటువంటి పద్ధతి ఉంది. గతంలో ఇచ్చినటువంటి అన్నిటినీ కూడా సగానికి సగం చెబితే ఆశ్చర్యం అండి. లక్షలాది మంది ఇవాళ రోడ్డు మీదకి రావడం జరిగింది. వికలాంగులు వాళ్ళైతే ఆహాకారాలు పెడుతున్నారు అంతే తప్ప వీళ్ళు చేసింది ఒరగబెట్టింది ఏం లేదు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. కంపల్సరీగా ఆ వ్యతిరేకత కంపల్సరీగా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం పైన పడుతుంది. ఈ ప్రభుత్వాన్ని తీసుకెళ్లి బంగాళాఖాతంలో కలపడం ఖాయమని కూడా చెప్తున్నాం.